Budugu పిడుగులకి mangalasnanam కోసం అమ్మ చిన్నమ్మ అట్టహాసంగా చేసేసారు. ఈ లోటస్ ఫ్లవర్లో కూర్చుంటారు budugu pidugu. ఇవన్నీ ఎత్తిన పోయారు. ఎర్రటి ఎండలో అదిరిపోయే వేడి మామూలుగా లేదు. దానికి తోడు మొత్తం ఇట్లా ఏం చేసేసి కారిపోతున్నాయి చెమటలు కూడా. అమ్మా buduguకి పిడుగుకి ఏదో వింతగా ఉందన్నమాట. ఏంటో పూలేస్తున్నారు, నీళ్లు పోస్తారంట ఇప్పుడు ఇట్లాగా అని. ఏం హడావిడి కింద పడేటట్టుగా ఉందన్నమాట ఇవాళ. అబ్బబ్బబ్బబ్బ, పింకీమా పింకీమా, ఎర్రటి ఎండల్లో మంచు పర్వతం మంచు కొండలాగా మెరిసిపోతుంది. సుంబాయమ్మ గారేమో బిజీ బిజీగా ఉంది. నాని బాబు ఇప్పుడే ఎంటర్ the dragon లాగా వచ్చాడు. Pidugu budugu బొగ్గ బాబు సరిపోయిందంటారు కూర్చోడానికి గుమ్మడికాయలాగా. చిన్నమ్మ రెడీ అయిపోయింది.
సినిమా కొంచెం పక్కనుండు, సినిమా కొంచెం పక్కనుండు.
ఇక ముగ్గురు కొడుకులకి ముగ్గురికి చేయాలి.
పింకీ నువ్వు కూడా వచ్చి
పింకీమా వచ్చింది. పింకీమా అలాగే పట్టుకోవాలి పింకీమా. రెండు
ఆరిపోయినట్టు నేను.
శంభో శంకర్ అనుకోమ్మ తమ్ము బాబు. బొగ బాబు ఓం నమ శివాయ చెప్పమ్మా. ఓం నమ శివాయ.
తల పైకెత్తండమ్మా, తల పైకెత్తండి, తల పైకెత్తు.
తల బుగ్గ బాబు తల పైకెత్తు. అట్లుండు. నాయనమ్మలు అంతేరా ఇంకా.
ఇద్దరు పట్టుకోండి.
నేను బా ఏం కాదులేమ్మా. నాయనమ్మలు పోయటం, అమ్మ పట్టుకోవటం, అన్న పట్టుకోవటం. బాబు ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. తమ్ముబాబు తమ్ముళ్ళు
అందరూ ఉండొచ్చేస్తున్నారా?
తమ్ముడు ఓం నమ శివాయ.
చూడండి ఇద్దరు.
ఇంకేమా?
వెన్నీళ్ళే పోస్తున్నారుగా, పర్లేదా? వాటర్లోనే ఉంటాం.
ఎండ వచ్చింది, ఏం కాదు.
సో చంద్రబాబు పదనానా ఫీల్స్ ఇద్దరు సన్నీళ్ళు పోసుకోవచ్చు.
Hello bros, so what happen? ఏమి అంతా బాగుందా? సమ్మగా ఉందా? అబ్బా, అమ్మలు స్నానాలు చూపిస్తున్నారు ఇవాళ.
ఇప్పుడు దొరకరుగా మరి, అందుకని ఇప్పుడు చేపిస్తుంటాం.
పెళ్ళి ఎవరు చేసుకుంటారో తెలియదు కదా.
మళ్ళీ అన్ని పాటిస్తున్నాడుగా.
అవును. ఒక బాబు జై శ్రీరామ్ చెప్పమ్మా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
బాబు
ఒక బాబు పూజ్యశ్రీ నాన్నగారు.
వాడికి
తమ్ము pidugu అత్త చేపిస్తుందమ్మా. ఓం నమ శివాయ. జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఒక బాబు నిద్రపోతున్నాడు. ఒక బాబు హాయిగా ఉందమ్మా నీళ్లు పడుతుంటే. శాంతమ్మ నేను కలిసి చదువుకున్నాం ఎప్పుడు. చదువు రాలేదు దానికి. ముగ్గురు మనవలు ఇద్దరు మనవరాలు కూడా ఉన్నారు అనుకోండి ఇప్పటికి. ముసలిది ఏ శాంతమ్మా? ఓం నమ శివాయ. జై శ్రీరామ్. ఒక బాబు జై శ్రీరామ్. పెద్దగా చంద్రం అందరూ చెంబులతో పోతుంటే చంద్రం బిందెత్తి పోతున్నాడు. తమ్బాబు బొగబాబు
చూడండి, బిందె బిందె మీరంతా చెప్పరా.
గుండిగలు గుండిగలు కూడా పోతున్నారు. ఈ వయసులో జలుబులేం చేయలేమమ్మా.
అమ్మ ఇటు చూడండి, ఇటు చూడండి అందరూ.
జై శ్రీరామ్.
ఏ మొహానికి వద్దురే, మొహానికి
కషంతా తిట్టునేటట్టు కొడుతున్నారు వీడు.
పోయమ్మా.
బిందెలు బిందెలు పోతున్నారు. బామ్మగారు అసలు మరి జారిద్రి. బామ్మగారు ఇక్కడ పెద్ద పెద్ద గుండిగలు ఎత్తిపోతుంది. ఏం తెలుసురా సాయంత్రానికి. ఒక బాబు, ఒక బాబు, తమ్ము బాబు, ఒక బాబు, how is your experience అమ్మా? Good. Good. తమ్ము బాబు, తమ్ము బాబు, how is your experience రా?
జలుబు చేసింది.
బాగుందా? ఒక బాబు నీకురా?
బాగుంది. నువ్వు వెళ్ళని అటన్ రా, మధ్యలో ఉన్నావు ఇటు కాకుండా.
అది తీసేయనా?
ఇటు ఇటు
చూడండి అందరూ
మరీ ఎక్కువ అయిపోయావు.
ఇటు.
ఇద్దరు నాయనమ్మల వైపు happy.
ఇటు చూడండి ఇద్దరు.
ఇంకా పెళ్ళి ఎప్పుడు చేస్తారో తెలియదు. ఇలా తెల్ల అమ్మాయినో మెక్సికన్ ఎవరు తీసుకొస్తారో తెలియదు.
ఇదిగో నాకు రాల ఫోటోలు.
కులం లేదు, మతం లేదు మనకి. ఓం నమ శివాయ.
ఇంకా
ఈ బాబాయి మంచి సుబ్రహ్మణ్య స్వామి భక్తుడు రా.
అరే ఒంగోటం కాదు, కూర్చో బాబీ.
ఇలా బాబీ గారు ఆహా అందరు పోసినట్టు బాబీ పోసినట్టమా? కుమ్ము కుమ్ముకోనా రాజా. ఒక బాబు సమ్మగా ఉందా? తమ్ముడు నీకురా సమ్మగా ఉందంట వాడికి కూడా.
రైట్ జారారు అనుకోరా, డొల్లు పుచ్చకాయ జారు, డొల్లు పుచ్చకాయ వెళ్ళినట్టు వెళ్తారు అసలే మార్బుల్స్. అమ్మా. ఓకే బాయ్స్, వీడికి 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 వీడికి, నాకు కూడా, నాకు ఎవరు రేటో లేదు కాబట్టి.
ఇది చూడండి రా, ఇది చూడండి.
వాడు ఫోటోగ్రాఫర్.
రండమ్మా.